హాయ్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి సొరకాయ కర్రీ పాలు పోసి ఎలా చేయాలో చూపిస్తాను. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కను వేసి, అలాగే రెండు పచ్చిమిర్చీలను కూడా వేసి ఒకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసి మరొకసారి మొత్తాన్ని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసి ఇలా మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను వచ్చేసి ఇక్కడ ఒక లేత సొరకాయని ముందే క్లీన్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ సొరకాయ ముక్కలను మొత్తాన్ని ఇలా పోపులో వేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా తోలు తీసి పోపులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ సొరకాయ ముక్కలను ఇలా కలుపుతూ, ఈ సొరకాయ ముక్కల్లో వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ పోయేంత వరకు ఇలా ఒకసారి మొత్తం కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూసారా, వాటర్ అనేవి ఇనిగిపోయాయి. ఆయిల్ కూడా కొద్ది కొద్దిగా సపరేట్ అవుతున్నట్టు మనకు తెలుస్తుంది. చూసారా, ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ కారమును వేసి ఒక టూ మినిట్స్ పాటు పచ్చి వాసన పోయేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. టూ మినిట్స్ అయిన తర్వాత చూసారా ఎంత చక్కగా కర్రీ అనేది ఉడికిపోయిందో, ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక చిన్న కప్పు పాలను తీసుకున్నానండి నేను. ఇదిగో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఒక చిన్న కప్పు పాలను ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఇలా సొరకాయ ముక్కల్లో పాలు పోసుకున్న తర్వాత మెల్లగా కలుపుతూ టూ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుతూ టూ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత చూసారా, నేను ఫస్ట్ అయితే సాల్ట్ వేయలేదండి. ముందే సాల్ట్ వేసినట్లయితే పాలు అనేవి విరిగిపోతాయి. ఇప్పుడు దించే ముందు వేసుకుంటే సాల్ట్ సరిపోతుంది. మీ రుచికి తగినట్టు సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేను వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నానండి. ఇదిగో చూసారా, ఒకసారి ఈ సాల్ట్ మొత్తం కలిసేలాగా మొత్తాన్ని ఈవెన్గా కలుపుకోవాలి.
అంతేనండి, చాలా సింపుల్గా త్వరగా చేసుకోవచ్చు. పది నిమిషాల్లో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సొరకాయలో పాలు పోసి వండుకోవటం వల్ల కర్రీ అనేది చాలా టేస్ట్గా అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫైనల్గా వచ్చేసి కొత్తిమీరను ఈ విధంగా చల్లుకుని సర్వ్ చేసుకోవటమే. ఎలా అనిపించింది? నచ్చిందా? అయితే ఒక చిన్న లైక్ చేయండి.